ప్రేక్షకులుగా వస్తున్న వారు భక్తులుగా మారి వెళ్తున్నారు. ఈ మార్పుని దృష్టిలో పెట్టుకొని మీరు సినిమా తీశారా? ఇది మీ ఊహకు మించిన వస్తున్న రెస్పాన్స్?
సార్, ఊహకు మించిన అని కాదు సార్, ఇది తీసేటప్పుడే ప్రతి ఒక్కరికి చేరుద్ది. ఇది ప్రతి ఒక్కరూ దేవాలయానికి వచ్చినట్టు ఫీల్ అవ్వాలి, ఫీల్ అవుతారు. ఎస్పెషల్లీ యువత, వాళ్ళని దృష్టిలో పెట్టుకుని చేశాను సార్ ఇది. ప్రతి ఎందుకంటే పెద్దవారు గ్యారంటీ ఆదరిస్తారు ఈ సినిమాని, యువతను కూడా మెయిన్ దృష్టిలో పెట్టుకొని అందుకని బాగా కమర్షియల్గా ఇది చేసి చేయడం జరిగిందండి. ఈ సినిమాలో ఉన్నదంతా సత్యం, ధర్మం అనే సత్యం ఉందండి. సో అందుకనే ఈ యాక్సెప్టేషన్, ప్రతి ఒక్కరూ దీన్ని గుర్తించి ఇది నిజం అని దండం పెట్టి వెళుతున్నారండి. మేము ఊహించింది సార్, కాకపోతే ఊహించిన దాని ఊహించిన దానికన్నా కూడా ఎక్కువే ఉంది సార్ అది.
ఎక్సలెంట్ రియల్లీ సార్, ప్రేక్షకులుగా వస్తున్నవారు భక్తులుగా మారుతున్నారు, మారి వెళ్తున్నారు.
Sir
This is really just not a movie, but what is our future responsibility, మన ముందు మన బాధ్యత ఏందా అనేది చెప్తున్నారు సార్.
ఎస్ సార్, అవునండి.
ఒక తరానికి సంబంధించిన కాదు మేడం.
ఈ తరం అని కాదు సార్, ముందు తరానికి కూడా మెయిన్ ఇది ఇది బాట వేయడం కోసం అని చెప్పే ఇది చేయడం జరిగిందండి. ఎందుకంటే ఎప్పటి నుంచో ఉంది లోపల మన ధర్మం, మన తల్లి, మన తల్లి గురించి మనం గొప్పగా చెప్పాలి. అది ఎప్పుడు ఈ అవకాశం దొరికిందండి, అఖండ తాండవం ద్వారా అవకాశం దొరికింది, చెప్పడం జరిగింది. ఈరోజు ప్రేక్షకులందరికీ వెళ్ళేది చేరుతుందండి. చాలా హ్యాపీ అండి.
కంప్లీట్లీ సార్, ముందు తరానికి వాళ్ళు కూడా చాలా ఉపయోగం. దానికి మీరు ఇప్పుడే బీజం వేశారు.
Yes sir,
మీ అబ్బాయిని కూడా సినిమాలో చూడడం అది ఒక దృశ్య రూపకంగా మీ ఆలోచనకు ఇది.
thank you, thank you sir, thank you sir.
Madam, Akhanda movie కోట్ల మందిని ప్రభావితం చేస్తుంటే కోట్ల రూపాయల ఆస్తులను కాపాడే విధంగా మీరు మీ జాగోరే జాగో ప్రోగ్రామ్ నుండి ఇచ్చేసారు. ఎస్, మీరిద్దరూ అన్నట్టు డిఎన్ఏలో ఉన్నది యుద్ధం అనేటిది. కాకపోతే మేబీ ఫర్ గుడ్ రీజన్ చాలా మటుకు చల్లబారిపోతుంది. అది ఎప్పుడు వేడిగా ఉండాలంటే ప్రేరణ అంటే ఎప్పటికీ ఉండాలి. అఖండ మూవీ కానివ్వండి, మీ జాగోరే జాగో ప్రోగ్రామ్ కానివ్వండి, ఈ ప్రేరణ ఎప్పుడు ఉడుకుగా ఉండడానికి ఉడుకుగా ఉండడానికి మీ జాగోరే జాగో లాంటి ప్రోగ్రామ్స్ ఇంకా కంటిన్యూ అవుతుంటాయా?
ఖచ్చితంగా ఈరోజు అవుతూ ఉంటాయి. అలాంటి అనేక నెరేటివ్స్ కూడా నేను అఖండ అఖండ తాండవంలో చూడడం జరిగింది. నిజంగా ప్రతి డైలాగ్లో కూడా రోమాలు నిక్కపుచ్చుకునే విధంగా ఉన్నాయి. అవి డైలాగ్స్ కాదండి, వారు అక్కడ అనుభవించి చెప్తున్నది, వారు నిజంగా ప్రేరణ పొంది చెప్తున్నది. కేవలం అది రా రాత కాదు, అది మన రాతలు మార్చడానికి వారు చేసిన ప్రయత్నంగా నేను చూస్తున్నాను. కేవలం రాత ఉత్తిరాతలు కాదవి. కాబట్టి అక్క అఖండలో వచ్చిన ఆ ప్రతి డైలాగ్ కూడా దై భగవంతుడు ఆ దైవ అనుగ్రహం ఉంటేనే అది జరుగుతుందండి. వారికి సాక్షాత్తు ఆ అనుగ్రహం వారికి ఉంది, బాలకృష్ణ గారికి ఉంది, ఆ సినిమాలో ఉన్న ప్రతి యూనిట్ వాళ్ళకు ఉంది. సో ఇది అలా అలా లేకపోతే జరగదండి. మనం అనుకుంటే జరగదు, పరమాత్ముడు అనుకోవాలి. శివయ్య అనుకో అన్నాడు కదా, శివయ్య అనుకుంటేనే జరుగుతుంది, మనకు అంత ఇన్స్ట్రుమెంట్స్. అలాగా ఈ రోజు సినిమా క్షేత్రంలో ఇటువంటి టాపిక్స్ తీసుకోవడమే ఒక పెద్ద చర్చ. అలాంటిది ఆయన ధైర్యంగా నా తల్లి గురించి మాట్లాడడానికి, నా భారత్ నా దేశం ఒక గొప్పతనం గురించి మాట్లాడడానికి నేనెందుకు సంకోచించాలి, నా తల్లి గొప్పతనం ఇందాక ఒక డైలాగ్ లో చెప్పారు, వారే చెప్పాలనుకుంటా. అది ఎంత అద్భుతమైన డైలాగ్ అనేది, అది డైలాగా అది కాదండి, బియాండ్ that. నిజంగా ఒక వేదవాక్ అంటాను నేను. అలాంటి వేదవాక్కులు నాకు వినపడ్డాయి మొత్తం అంతా కూడా. కాబట్టి హిందువులను, మరి ముఖ్యంగా భారతీయులను ధర్మాన్ని నమ్మే ఎవరైనా విశ్వవ్యాప్తంగా ఈ సినిమా తట్టి లేపుతుందండి. ఆ ప్రయత్నం తప్పకుండా చేశారు బోయపాటి శ్రీను గారు. తట్టి లేపింది. ఇప్పుడు చూడండి అది ఎలా ప్రజ్వలిస్తుందో.
Great combination sir, small screen to big screen, it's a good combination.
అది.
Thank you so much for all the programs you people are doing.
Thank you అండి, thank you.